చేసుకొనని వారు, క్రైస్తవులు ఆయన గురించి జ్ఞాపకం చేసుకొనని వారు, ఆయన గురించి మరి ఇలా బ్రతికితే చాలు అని అనుకునే వారు ఉండరేమో. మరి ఆయనే నెహెమ్యా కదా. ఎంతమందికి తెలుసు? ఒకసారి ఎజ్రా, నెహెమ్యా ఈ పత్రికలు తీసేసి చూడండి పాత నిబంధనను. ఈ రెండు జరగలేదనుకోనండి పాత నిబంధనలో, ఈ రెండు సందర్భాలు లేవనుకోనండి, లేదా ఈ రెండు ఈ రె- సాధారణంగా ఈ రెండు పుస్తకాలు ఒక పుస్తకంగా ఉండినప్పటికీ కూడా, మనం రెండు పుస్తకాలుగా ధ్యానిస్తూ ఉన్నప్పటికీ కూడా, ఏది ఏమైనా సరే ఈ రెండు పుస్తకాలు తీసేసి చూడండి, చరిత్ర మారిపోతుంది, చరిత్ర మారిపోతుంది. అంటే ప్రభు ఏమంటే వారు కాకపోతే వేరే వారు, అది సర్వసాధారణ. ప్రభు నెహెమ్యా కాకపోతే ఇంకొక వ్యక్తిని నిలబెట్టుకుంటారు, ఎజ్రా కాకపోతే ఇంకొక వ్యక్తిని నిలబెట్టుకుంటారు. That is not my point, but my I want to establish a strong point that if you remove those two books in the Bible, in the Old Testament, the story would be very different. We might not understand the whole concept of